అకటకట దుర్గమంబకు ఈ అరణ్యమును దాటిపోట ఎన్నటుకో కదా. దైవమా, ఆ గర్భ శ్రీమంతురాలైన దేవికి నేనెంతటి దుర్వస్థను తెచ్చిపెట్టి తిని, ఎంతటి దుర్వస్థను తెచ్చిపెట్టి తిని. ఘన జగన భారమునా, ఘన జగన భారమునా లేత కౌనిగునియా తీవ్ర చండోతపమునా మరి తీవ్రవాడా కనుగవద రంగు కన్నీటి కాల్వ తోడా నడవలేక నడవలేక నడుచుచుండే
అడుగిడ జాల పుడమి పైకను కడుబడలిడి తిని ఆగుము స్వామి. అడుగిడ జాల పుడమి పైకను కడుబడలిడి తిని ఆగుము స్వామి. ఓ నాథ నాథ, నేనిక నడువలేను స్వామి, నేనిక నడవలేను స్వామి. కలలోనైనా మనకి దుర్గతి కనుగొందునని నే తలపగనైతి. నాథ, కలలోనైనా మనకి దుర్గతి కనుగొందునని నిన్నే తలపగనైతి కడకిట్లు మనము కానలలోనా, కడకిట్లు మనము కానలలోన కడగండ్ల పాలై కడ తెరవలేనా, కడగండ్ల పాలై కడ తెరవలేనా. ఓ నాథ, నాథ, నాకాయాసమంతకంతకు మికుటమవుతున్నది స్వామి, నేనేమి చేయదును స్వామి. ఏనాటి పాపము పెనుపామయ్యిటు ఎదురై మనలను ఏసెను కాటు. నాథ, ఏనాటి పాపము పెనుపామయ్యిటు ఎదురై మనలను ఏసెను కాటు. ఎంతటి సుగుణ సంసితులైనా, ఎంతటి సుగుణ సంసితులైనా విధి వంచితులై వెద చిందవలెనా, విధి వంచితులై వెద చిందవలెనా. ఓ నాథ, నాథ, నాకాయాసమంతకంతకు మికుటమవుతున్నది స్వామి, నేనేమి చేయుదును స్వామి, నేనేమి చేయుదును
దేవి, రాణివాసపు భోగంబులు అనుభవింపవలసిన నిన్ను ఈ ఘోర అరణ్యమున ఈడ్చి తెచ్చి కుసుమ సుకుమారమైన నీ శరీరము ఇలాంటి తీర్థయాత్రలు చే నలగింపజేసిన నన్ను నేనేమని నిందించుకుందును ప్రేయసి, ఏమని నిందించుకుందును?
నాథ.
ఏనాడు నడసినావు ఈ యథారులలోనా, సలలిత ఆరామ సీమలని కాని ఏనాడు తల చూపితివి ప్రసండకు టండకు అలకు మాణిక్య కాంతులగాని ఏనాడు సవ చూసితివి కందమూలముల్ సరసరాజాన భోజన బెగాని ఏనాడు ఏనాడు చెవి చేతివి క్రూర మృగత్తుల్ లీలాసు కాలాప పాలిగాని కటకట అకట ఎన్నడెరిగితి ఉర్కట దినేశ కర కిరణ జాల తప్త కర్కశ శిలాద్రి కటక గమన శ్రమోభూత చిటుల చింత నన్ను వరించుట చేసి నన్ను వరించుట చేసి నన్ను వరించుట చేసి ఈనాడే కాని ఏనాడు నడసినావు.
హృదయేశ్వర, నాకై మీరింతగా దుఃఖింపవలదు నాథ. మీరు మాత్రం అనుభవించడన్న సౌఖ్యమేమున్నది? ధరపై పుట్టిందెట్టి ప్రాణికైనను కొన్ని నాళ్లు సుఖములు, కొన్ని నాళ్లు దుఃఖములు అనుభవింపక తప్పదు కదా స్వామి. చూడుడు, పాపము ఎండకా నక్షత్రేశ్వరుడు చుట్టూలను కదా నాథ. మనమెట్లునను ముందా ఓటోత్తముని సేమ్ మరగుటి ఉచితము కదా స్వామి.
సతీమణి, ఇట్టి కష్టమయందు నీ మరోపకారం మరువుకున్నాను. నీ సౌశీల్య ఆమాన్య సామాన్యము అతడే నక్షత్రం వచ్చుతున్నాడు. అంతవరకు నిన్ను కురువు వృక్షం విశ్రింపజేసి నక్షత్రుని తోడు తెచ్చిదను. కొంచెము దూరం నడువుము దేవి.
నాథ, బొత్తిగా అడుగు తీసి అడుగు పెట్టుటకు వీలు లేకుండా పాదముల యందు కంటకములు విరిగినవి. ఎట్లు నడవగలను స్వామి, ఎట్లు నడవగలను?
ఎట్లు నడవగలవు దేవి, ఎట్లు నడవగలవు? నవనిలోత్పల నవనిలోత్పల తాళ వృంతముల కాంతల్ చింతలన్ వీవా నీవే జివురంగేలక బాల ఎంత యూడినన్ నిన్ను చేవించుచూ తోడురారు. పూతోటన్ పూతోటన్ నడువు నలంగు తలరిన్ పూబోని ఎట్టోర్తువో ఎట్టోర్తువో ఉర్ఘవని దుర్గ మార్గ కర్క శిలాగాడు ప్రయాణ వెదల్ ఎట్టోర్తువో ఎట్టోర్తువో.
ఎల్లకాలం ఒక రీతిగా ఎవరికి సాగి వచ్చును స్వామి? మెల్లగా నడిచెదను నాథ, మెల్లగా నడిచెదను.
నీ ప్రయాణం పాడుగాను. మా గురువు గారు నన్ను నీతేలు పంపించినాడు రా బాబు. సొమ్ము పుచ్చుకోవలసినది ఆశ్రమనందును, చెల్లింపవలసిన వాడు ఇచ్చట నీ భార్యాబిడ్డలతోడు సుఖముగా నుండ మీరిరువురు మధ్య ఆసుకండేలాగా కాళ్ళు పడిపోవునట్లు నా తిరుగుడుకు నా కర్మమేమి గాలినదయ్యా. రామ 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 రామ.
ఏమేమి
ఆ ఇంకా ఏమి ఏమియా? ఏ బెబ్బులియోను గుడుక్కున మింగివేవలనే ఘోరారణ్యంలో వెనకంబడ వేసి నీవును నీ ఆలుబిడ్డలు సుఖముగా వచ్చినారు కదా చాలు. నేనెక్కడ తెచ్చిన నీకేమయ్యా?
అల్లదే కురువక వృక్షం, దాని నీడకు నిన్ను మెల్లగా తీసుకొని పోయింది, కొంత ఆవేశం తీరును.
అలాగైనా చీకటి పడక మునిపే మన అక్కడ చేరుడు మంచిది. నాకు నాకు ఇప్పుడే నిద్ర తూగి వచ్చుచున్నది.
ముందు నాకింత నీరు నీరు దారకం పోయేవయ్యా. చెట్టు వద్దు, చేమ వద్దు.
అయ్యా, ఎక్కడనూ నీరు లేదు.
ఇక్కడెక్కడ నీరు లేదా? ఇక్కడెక్కడ నీరు లేదా? మరి నన్ను ఇలాంటి అరణ్యములకెళ్ళి తీసుకుని వచ్చింది అయ్యా.
స్నేహం కుదరక మున్నొక్కని గుణాగుణములు తొలిత నాకు నిత్య స్థలమని తెలిసినది కాదు.
అవునవును, ఏ పెద్ద పులి నోటనైనా పడి.